మే నెల ఇరవయో తేదీన దేశవ్యాప్తంగా సమ్మె నిర్వహిస్తున్నట్లు ఏఐటీయూసీ రాష్ట్ర కార్యదర్శి వెలుగూరి రాధాకృష్ణమూర్తి చెప్పారు. దాదాపు ఇరవై కోట్ల మంది ఈ సమ్మెలో పాల్గొంటారని తెలిపారు. కార్మికుల గొంతు నొక్కే విధంగా లేబర్ కోడ్లు ఉన్నాయని అన్నారు. కొత్త చట్టాలను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. కార్మికుల సమస్యల పరిష్కారం కోరుతూ మే నెలలో విస్తృతంగా ఉద్యమాలు చేస్తున్నట్టు చెప్పారు. ఈ ఉద్యమాల్లో కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో ఏఐటీయూసీ నేతలు మేడా హనుమంతరావు, అకిటి అరుణ్ కుమార్, జి సురేష్ బాబు, రావుల అంజిబాబు, కోట మాల్యాద్రి, పుప్పాల సత్యనారాయణ పాల్గొన్నారు.
గుంటూరు జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం ఇక్కడ జరుగుతూ ఉంది. దీనిలో అన్ని కార్మిక సంఘాలు భవిష్యత్తులో చేపట్టబోయేటువంటి కార్యక్రమాలు, దానికి సంబంధించినటువంటి వివరాలని మాట్లాడుకుని తగిన కార్యాచరణ రూపొందించుకోవటానికి సమావేశం జరుగుతూ ఉంది. ప్రధానంగా నరేంద్ర మోడీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు కార్మిక కోడ్లని, కార్మికుల గొంతు నొక్కేటువంటి కార్మిక కోడ్లు, నాలుగు కార్మిక కోడ్లను తయారు చేసి వాటిని అమలు జరపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏప్రిల్ ఒకటో తేదీ నుండి అమలు జరిపే ప్రయత్నం చేశారు. కార్మిక వర్గం నుండి వ్యతిరేకత తీవ్రంగా రావటం వల్ల ప్రస్తుతానికి దాన్ని వాయిదా వేశారు. అయితే ఆ కత్తి కార్మిక వర్గం మీద వేలాడుతూనే ఉంది. అందుకే దేశవ్యాప్తంగా కార్మిక వర్గం, అన్ని కార్మిక సంఘాలు, ఈ దేశంలో ఉండేటువంటి ప్రధాన కార్మిక సంఘాలన్నీ ఒక తాటిపైకి వచ్చి మే ఇరవయో తేదీన పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా సమ్మె నిర్వహించాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. దాదాపు ఇరవై కోట్ల మంది ఆ సమ్మెలో పాల్గొనబోతూ ఉన్నారు. రైతాంగం కూడా ఆ సమ్మెలో పాల్గొనబోతూ ఉంది. దీనికి సంబంధించినటువంటి కార్యాచరణ రూపొందించుకోవటానికి మే ఈ నెల ఇరవై ఐదో తారీఖున విజయవాడలో ఒక పెద్ద కార్మిక సంఘాల సదస్సు జరుగుతూ ఉంది. ఆ సదస్సులో అంటే మే ఇరవై ఏప్రిల్ ఇరవై ఐదో తేదీ ఇరవై ఐదో తేదీ జరగబోయేటువంటి ఆ సదస్సులో కార్మిక వర్గం ఈ ఈ జిల్లా నుండి పెద్ద ఎత్తున పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఇటీవల బడ్జెట్ ప్రవేశపెట్టింది.
ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తాను తీసుకున్నటువంటి ఆ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా కార్మిక వర్గానికి సంబంధించి, రైతాంగానికి సంబంధించి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా ఆక్షేపమైన ఈ కార్మిక వర్గం నూతనంగా ఈ ప్రభుత్వం తీసుకుని వస్తున్నటువంటి కోడ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కార్మికుల్ని కట్టు బానిసలుగా మార్చేటువంటి కోడ్లుగా ఉన్నాయి, హక్కులన్నీ కూడా హరించే విధంగా ఉన్నాయని చెప్పేసి ఏఐటీసీగా అన్ని కార్మిక సంఘాలుగా మేము చెప్తా ఉన్నా కూడా ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం ప్రధానంగా నరేంద్ర మోడీ ఏమాత్రం కూడా వినిపించుకోవడం లేదు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు మొత్తం కూడా, అదేవిధంగా కార్మికులు, రైతులు మొత్తం కూడా బానిసలుగా నువ్వు భావిస్తూ ఉన్నావు. ఇది ఒక సామ్రాజ్యంగా నువ్వు భావిస్తూ ఉన్నావు, నువ్వు ఒక నియంతగా భావిస్తూ ఉన్నావు. అది ఎల్లకాలం కూడా చెల్లదు. ఏఐటీసీగా ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, ఈ నీకు మించినటువంటి నియంతలు ఈ భారతదేశంలో పెద్ద ఎత్తున నీ నియంతృత్వాన్ని ప్రదర్శించినటువంటి సమయంలో కూడా కార్మిక వర్గ పోరాటాలు, ప్రజా పోరాటాలు ఆ నియంతల్ని అణచివేసిన చరిత్ర ఎర్ర జెండాలకు ఏఐటీసీకి ఉందని చెప్పేసి మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో ఈ యొక్క నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్మిక, రైతాంగ, ప్రజా వ్యతిరేక విధానాల్ని నిరసిస్తూ పెద్ద ఎత్తున పోరాటానికి సంసిద్ధం అవుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.